M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. arvapally శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి ఉప్పునుతల వంశస్థులకు ప్రత్యేక అనుబంధం ఉంది. దేవాలయానికి సంబంధించిన ఏడు వందల ఎనభై ఎకరాల భూమి ఉప్పునుతల వంశస్థులే ఇచ్చింది. ఆ వంశస్థులకు సంబంధించిన వ్యక్తి మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి. గత పాలకులు పదేండ్లుగా arvapally బ్రహ్మోత్సవాలకు రాంరెడ్డి దామోదర్ రెడ్డిని పక్కకు పెట్టారు. దామోదర్ రెడ్డిని అవమానించిన చోటే ప్రత్యేక స్వాగతం పలుకుతాం అంటూ సూర్యాపేట డిసిసి ఉపాధ్యక్షులు ధరూరి యోగానంద చార్యులు తెలిపారు. స్వామివారికి కళ్యాణానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానిస్తున్నామని అన్నారు. భక్తులకు నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుందని, గతంలో జరిగిన బ్రహ్మోత్సవాలకు ఏమాత్రం తీసుకుని విధంగా స్వామివారి సేవలకు అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేస్తున్నామని తెలిపారు.
ప్రత్యేక అనుమతితో ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చైర్మన్గా అన్రెడ్డి రాజేందర్ రెడ్డి గారిని, మెంబర్లుగా కనుకు రేణుక, రత్నం లక్ష్మాజీ, జరిపోతుల సోమయ్య, దిర్శనపు కృష్ణమూర్తి, గడ్డం శేఖర్, వివిధ అన్ని గ్రామాల నుంచి తీసుకొని అన్ని కులాలను ప్రాతినిధ్యం వహిస్తూ ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఇరవయో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఓన్లీ దేవాలయాల్లో మాత్రమే జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖు కళ్యాణం, ఇరవై ఆరో తారీఖు నాడు రథశావ, ఇరవై ఎనిమిదో తారీఖు పున్నశావ, అదేవిధంగా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ ఐదో తారీఖు నాడు పారువేటతోని ఎనిమిదో తారీఖుతోని పూర్తిగా ముగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము గతంలో జరిగిన విధంగా నిత్యాన్నదాన కార్యక్రమాన్ని గత సంవత్సరం ఏ విధంగా అయితే జరిపించారో ఆ విధంగా ఈ సంవత్సరం కూడా నిత్యాన్నదాన కార్యక్రమాన్ని దాతల సహకారంతో అందరి పెద్దలు, గ్రామస్తులు, అర్వపల్లికి సంబంధించిన వాళ్ళు కానీ వివిధ గ్రామాలకు సంబంధించిన వాళ్ళు కానీ సహకారంతో మేము పూర్తి చేస్తున్నాం. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఆటల పోటీలు, కబడ్డీ పోటీలు కూడా నిర్వహించి పోటీదారులు గెలిచిన వాళ్లకు బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి భక్తులు లక్ష్మీ నరసింహస్వామి యొక్క పాత్రకు, కృపకు వాళ్ళు సేవ చేసుకునే భాగ్యం చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, బ్రహ్మోత్సవాలను అన్ని రంగాలుగా అన్ని విధాలుగా సంపూర్ణంగా సఫలీకృతం కార్యక్రమం దిగ్విజయమయ్యేందుకు సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దేవాలయానికి దాదాపు ఎనిమిది వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది. గతంలో భూమి దానం చేసినటువంటి భూమిని దేవాలయానికి ఇనాంగా ఇచ్చినటువంటి రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి కుటుంబాన్ని గత పాలకులు ఉత్సవాలలో వాళ్ళ నిర్లక్ష్యం నిర్వ వహించిండ్రు వాళ్ళ వాళ్ళ పట్ల. కాబట్టి గతంలో జరిగినటువంటి తప్పును సరిదిద్ది ఈసారి పట్టు వస్త్రాలు కానీ తలంబ్రాలను కానీ వారు వార్షికంగా వచ్చేటువంటి సం సంప్రదాయ ప్రకారంగా ఈసారి వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకుంటున్నాం. వాళ్ళ ద్వారానే పట్టు వస్త్రాలు తలంబ్రాలను కూడా మొదటి తలంబ్రాలు కూడా వారి దగ్గర నుంచి తెప్పించుకునే ప్రయత్నం చేసినాం. వారు కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తున్నారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.